నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకందిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. దుక్కి దున్నింది మొదలు పంట కోత వరకు రైతులు చేస్తున్న సేద్యపు విధానాలను, మార్కెటింగ్ మెలకువలను అనుక్షణం మీకు చేరవేస్తున్న మీ నేలతల్లి కార్యక్రమం ప్రతి మంగళవారం వినూత్నంగా సాగుదారులను పలకరించేందుకు సిద్ధమైంది. ప్రతి రైతు ముంగిట చేరుకొని వారి వ్యవసాయ పొలాన్ని పరిశీలించి తోటి రైతులకు వారి అనుభవాలను తెలిపేందుకు గాను ప్రత్యేకంగా ఫామ్ టూర్ను మీకు పరిచయం చేస్తోంది మీ నేలతల్లి. మరి ఇవాల్టి కార్యక్రమంలో 10 ఎకరాల్లో అంజీరా పండించటమే కాకుండా డ్రై ఫ్రూట్గా విక్రయిస్తూ లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తున్న జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన రైతు శేషిరెడ్డి గారి ఫామ్ టూర్ చూసేద్దాం పదండి.
రైతు సోదరులకు నమస్తే, నేను మీ రమేష్ మిద్దే. ప్రస్తుతం మనము జోగులాంబ గద్వాల్ జిల్లా జిల్లేడు దిన్నె గ్రామంలో ఉన్నాం. ఇక్కడ శేషిరెడ్డి అనే రైతు గత 5 సంవత్సరాలుగా 2 రకాల అంజీరా సాగు చేస్తున్నారు. ఓవైపు అంజీరాను పళ్ళను విక్రయిస్తూ, మరోవైపు డ్రై ఫ్రూట్గా మారుస్తూ వాటిని విక్రయిస్తూ మంచి లాభదాయకమైన మార్గాన్ని ఎంచుకున్నారు. ఆ అంజీరా సాగులో వారి అనుభవాలను ఇవాళ మీకు పరిచయం చేయడానికి నేను మీ ముందుకు వచ్చాను.
నా పేరు శేషిరెడ్డి, జిల్లెడదిన్నె గ్రామం, వడ్డేపల్లి మండలం, గద్వాల్ డిస్టిక్. మేము గత 5 సంవత్సరాలుగా అంజీరా సాగు చేస్తున్నాము. అంజీరాలో 2 రకాలు చేస్తున్నాం. ఒకటి డయానా రకం, ఒకటి బ్రౌన్ టర్కీ రకం. బ్రౌన్ టర్కీ అనేది అయితే మేము పచ్చిగా ఇక్కడనే మా దగ్గరనే సేల్ చేస్తున్నాం. ఈ డయానా అనే రకాన్ని డ్రై చేస్తున్నాం.
అంటే ముందుగా అసలు ఫస్ట్ మీ వ్యవసాయ జీవితం ఎట్లా మొదలైంది?
మేము ఫస్ట్లో టమాటా సాగు చేసేవాళ్ళం ఎక్కువ. ఆ టమాటా నుండి కొంచెం లేబర్ కొంచెం టైట్ అయినందుకు ఈ పండ్ల తోటల వైపు ఫస్ట్ దానిమ్మ వేసి, దానిమ్మ నుండి మళ్ళీ అంజూరా సాగుకి వచ్చాము.
ఓకే.
దానిమ్మ కూడా ఒక 10 ఎకరాలు సాగు చేస్తున్నాము. దాంతోపాటు ఒక 10 ఎకరాలు అంజీరా కూడా సాగు చేస్తున్నాం.
వేరే వేరే హార్టికల్చర్ ప్లాంట్స్ ఉంటాయి, పళ్ళ తోటలు ఎక్కువ ఉన్నాయి. దీన్ని బేస్ చేసుకోవడం అంటే దానికి కారణం ఎందుకని?
కొద్దిల వరకు ఇది లేబర్కి కొంచెం అనుకూలంగా ఉంటుంది. లేబర్ ఏం పెద్ద పెట్టరు.
ఓకే.
ఒక ఎకరాకి 2 మనుషులు ఉంటే సరిపోతారు. మామూలు అదే టమోటా అయితే దాదాపు ఎకరాకి 8 నుండి 9 మంది పడతారు అన్నట్టు. లేబరుకి కొంచెం చాలా ఇక్కడ ఉన్న ఏరియాలో ఇబ్బందిగా ఉంది లేబరు.
ఓకే.
అందుకోసం లేబర్ని దృష్టిలో పెట్టుకొని మేము పండ్ల తోట వైపు మళ్ళడం జరిగింది.
ఫస్ట్ మిగతా ఏ పంటలైనా వేసి చూసారా? ఇక్కడ పళ్ళ తోటలు దీని నుంచే ప్రారంభించారా?
దానిమ్మ 15 సంవత్సరాల కిందట దానిమ్మ సాగు చేశాము.
ఓకే.
దానిమ్మ తర్వాత దీన్ని కూడా ఎంచుకోవడం జరిగింది.
అంటే దీన్ని మొదలుపెట్టినప్పుడు ఇప్పుడు ఎట్లా మొదలుపెట్టారు మీరు? భూమిని ఎట్లా ప్రిపేర్ చేసుకున్నారు? దీనికి ఏమేమి దుక్కులు దున్నేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకొని మొదలుపెట్టారు?
దీన్ని సపరేట్గా ఏం చేయాల్సిన అవసరం ఏం లేదు. మన వ్యవసాయం ఎలా చేస్తామో దీన్ని కూడా బోదె తీసి కొంచెం 12 ఫీట్లకి ఒక బోదె పెట్టేసి 12 x 8 బోదె కొట్టి డ్రిప్పుతో వేసి మామూలుగా దానిమ్మ అవి ఇవి ఎట్లా నాటుకుంటామో ఈ పండ్ల తోట కూడా స్పేసింగ్ అంటే మనం మన పొలాన్ని బట్టి మంచి బలమైన పొలం అయితే కొంచెం స్పేసింగ్ ఎక్కువ పెట్టుకోవాలి, కొంచెం మామూలు పొలం అయితే స్పేసింగ్ దగ్గర పెట్టుకోవాలి.
ఓకే. ఓకే.
ఇదేం లేదు.
అంటే ఇప్పుడు బలమైన పొలము లేకపోతే నార్మల్ పొలం అన్నారు కదా, అంటే ఇక్కడ మీ దగ్గర ఉన్నది ఎటువంటి స్వభావం ఉన్న నేల?
మా నేలలో కొంచెం నీరు కొంచెం ఎక్కువ ఇంకింది. ఇసుక నేల, ఇసుక కాదని కొంచెం రాయి ఇసుక రెండు మిక్సింగ్ ఉంది.
ఓకే.
వేరే మామూలుగా కండ పొలం ఉంటే అది బాగా బలమైన పొలం, చెట్టు వేపుగా వస్తుంది, దానికి డిస్టెన్స్ ఎక్కువ పెట్టుకోవాలి.
ఓకే.
16 x 9 10 పెట్టుకుంటే సరిపోద్ది. ఇది మాది కొంచెం ఎక్కువ చెట్టు మొక్క ఎక్కువ పెరగదు, నీరు కూడా ఎక్కువ ఇంకిపోద్ది అన్నట్టు. అందుకొరకు మేము 12 8 దీన్ని ఎంచుకొని మొక్క నాటడం జరిగింది.
12 8 లెక్కలు పెట్టుకున్నారు. అంటే మొత్తం 10 ఎకరాల్లో ఎన్ని మొక్కలు పడుతున్నాయి?
10 ఎకరాల్లో 4000 మొక్కలు పట్టినాయి.
4000 మొక్కలు. అంటే ఇప్పుడు మొక్కలు మీరు తెచ్చారు, రెండు రకాలు కలిసి 4000 4000.
4000 మొక్కలు ఉన్నాయి రెండు రకాలు కలిపి.
అంటే సీడింగ్ ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు ఈ సీడ్ అనేది?
మేము ఇక్కడ మా ఫ్రెండ్ బసవనాగేందర్ అని ఆయన దగ్గర తీసుకొచ్చి మొక్కలు నాటి పెంచి నాటుకున్నాం.
ఓకే. ఇప్పుడు ముందుగా మీరు రెండు రకాలు అన్నారు. ఒకటి మామూలుగా ఫ్రూట్ అమ్మడానికి, ఇంకొకటి డ్రై ఫ్రూట్ చేయడానికి. అంటే వీటికి వాటికి మేనేజ్మెంట్ ఎట్లుంటుంది, పంట యాజమాన్యం ఎట్లుంటుంది?
పోలిస్తే మామూలుగా పచ్చి పండు అది అదే రోజు అమ్ముకోవాలి.
ఓకే.
అది కొంచెం ఎక్కువ పంట వచ్చిందంటే అంటే అది ఒకే రోజు ఒక నెల ఒక తక్కువ వస్తుంది, ఒక నెల ఎక్కువ వస్తుంది. తక్కువ వచ్చినప్పుడు కొద్ది వరకు మనకి సరిపోతుంది అనుకో, ఎక్కువ వచ్చినప్పుడు కొంచెం పండు ఆగమవుతుంది మనం అమ్ముకోలేకపోతే.
ఓకే.
ఇది అలా కాదు, డ్రై చేస్తాము. డ్రై చేసి ఎక్కడన్నా కోల్డ్ స్టోరేజ్లో పెట్టి నిదానంగా కూడా అమ్ముకోవచ్చు దీన్ని.
ఓకే.
ఆ పచ్చి పండుని డ్రై చేయడానికి రాదు, డ్రై చేస్తే కొంచెం నల్లగా మామూలుగా మార్కెట్లో పోదు అది.
రాదు, పోదు.
ఇది మాత్రం డ్రై చేసిన తర్వాత మనం కోల్డ్ స్టోరేజ్లో పెట్టి సంవత్సరంలో ఎప్పుడన్నా అమ్ముకోవచ్చు దీన్ని.
ముందుగా మీరు అమ్మే ఫ్రూట్ దగ్గరకు వద్దాం మనము. ఇప్పుడు అది ఒకసారి విత్తనం విత్తినాక ఎన్ని రోజులకు మన చేతికి వస్తుంది ఆ పంట?
రెండో సంవత్సరం మనకి పంట వస్తుంది, పంట స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అప్పుడు డ్రై చేసుకోవచ్చు. రెండో సంవత్సరం
దాన్ని ఫ్రూట్ని తినేదాన్ని డైరెక్ట్ అమ్ముకునేదాన్ని.
ఫ్రూట్ని తయారు చేసుకోవచ్చు. మళ్ళీ ఫ్రూట్ తయారంటే మామూలుగా ఇప్పుడు మనం ఇది సమ్మర్ క్రాపే చేసుకోవాలి దీన్ని. డ్రై అంటే దాదాపు 40 డిగ్రీల అబవ్ ఉంటేనే ఇది డ్రై అవుతుంది.
ఓకే. ఓకే.
మామూలుగా మనం 9వ నెల 10వ నెల కటింగ్ చేసుకుంటే ఫిబ్రవరి మార్చిలో పంటకు రావాలి. ఇది పంటకు వస్తే అప్పుడు కొంచెం 40 డిగ్రీస్ ఉంటే డ్రై అవుతుంది అన్నట్టు.
అంటే మిగతా కాలాల్లో డ్రై ఫ్రూట్కి అంత అనుకూలం కాదు.
కాదు, ఇది కాదు, ఖచ్చితంగా మనం మార్చిలో డ్రై చేసుకోవడానికి పంట వచ్చేటట్టునే దీన్ని కటింగ్ చేసుకొని పంటకి వదులుకోవాలి అన్నట్టు.
పెట్టుకోవాలి. ఓకే. అంటే ఇప్పుడు కరెక్ట్‌గా ఈ మనకు మార్చి టైంకి రావాలంటే ఎప్పుడు నాటుకొని ఉండొచ్చు? అంటే
అంటే పంట నాటేది వేరు, పంటకి పోవడం అంటే కటింగ్ చేయాలంటే కటింగ్ చేసే టైం మనం 10వ నెలలో కటింగ్ చేస్తే మనకి మార్చి నెలలో పండు వస్తుంది.
ఓకే. హ్మ్. పండొస్తది. ఓకే.
మార్చి నుండి మే వరకు మనం డ్రై చేసుకోవచ్చు. మళ్ళీ జూన్ లేకపోతే దీంట్లో అంతా పురుగు పడడము, మెత్తగా కావడము, కాయ అంత చెడిపోవడం పొలంలోనే.
హ్మ్.
అక్కడ ఇంకా మామూలుగా కూల్ అవుతుంది కదా, 30-35 డిగ్రీ లోపల అవుతుంది.
హ్మ్.
అప్పుడు ఇంకా ఇది డ్రై కాదు. అది
కాయని మనం సెపరేట్‌గా డ్రై ఫ్రూట్ చేసుకోవాలంటే మాగబెట్టాలా? లేకపోతే సెపరేట్‌గా చెట్టు మీదనే తీసుకోవచ్చా?
చెట్టు మీద రైఫన్ కావాలి, బాగా బాగా మెత్తగా అది షుగర్ బాగా మంచిగా వచ్చి రైఫన్ అయిన తర్వాత దాన్ని కటింగ్ చేసి తీసుకొని పోయి షెడ్లో ఆరబెట్టాలి.
హ్మ్. ఓకే.
షెడ్లో ఆరబెడితే 10-15 రోజుల కంటే మన ఇప్పుడు మామూలుగా మార్చి అయితే 10-15 రోజులు పడుతుంది, 12 రోజులు పడుతుంది.
హ్మ్.
ఏప్రిల్ అయితే 8 రోజులు పడుతుంది.
ఓకే.
మేలో ఇంకా ఒక రోజు తక్కువనే పడుతుంది డ్రై కావడానికి.
అంటే ముఖ్యంగా మనకిదొచ్చేది పండు జాతి. మామూలుగానే మనకు ఇప్పుడు సపోజ్ మామిడి పండ్లలో దేనిలో ఈ పండు ఈగ ఉన్నట్టు కొన్ని రకాల పురుగులుంటాయి ఆకర్షించేటివి బాగా. అది దీంట్లో ఎటువంటివి ఉంటాయి? తెగుళ్ళు ఏమన్నా ఆ సమస్యలు ఎట్లుంటాయి?
తెగుళ్ళు అయితే వర్షాలు పడితే రస్ట్ వస్తుంది, ఆకు మీద అంతా మచ్చ వచ్చి రాలిపోవడం అది జరుగుతుంది ఎక్కువ వర్షాలు వస్తే.
ఓకే.
పురుగు అంటే మామూలుగా దీన్ని తినే పురుగు అయితే పురుగు తినలేదు, ఇది ఆకు మామూలుగా గరుకు ఉంటుంది కాబట్టి పురుగు పడదు.
హ్మ్. ఓకే.
ఒకటి రసం పీల్చే పురుగులు ఉంటాయి.
హ్మ్.
రసం పీల్చే పురుగులకి మేమేం సపరేట్ ఏం కొట్టము, ఏదో ఫ్రైడ్ అవి ఇవి కొడతాం. మామూలుగా ఎక్కువ ఫర్టిలైజర్ అయితే వాడము.
ఓకే. హ్మ్.
మామూలుగా జీవామృతం అది ఇది కొడితే కూడా కొంచెం వరకు కంట్రోల్లో ఉంటుంది.
ఓకే. దీనికి అంతవరకు రసాయనాలు వాడాల్సిన అవసరం అయితే లేదు.
రసాయన వాడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
మామూలుగా మేము డీకంపోస్టు, జీవామృతం అవి ఇవి ఎక్కువ ఇస్తుంటాము.
ఓకే.
పూర్తిగా రసం పీల్చే పురుగులు ఎక్కువ ఉంటే మామూలుగా ఇది ఇస్తాం, ఫ్రైడ్ కానీ ఏదన్నా మామూలుగా రసం పీల్చే పురుగులకి వాడతాం.
ఓకే. అంటే మనం వానాకాలం ఇప్పుడు మీరన్నారు వర్షాలు పడితే ఒక ఇబ్బంది ఉంది దీనికి, ఆకులకు ఇట్లా రస్ట్ వస్తదని. వర్షాకాలంలో ఎట్లా కాపాడుకుంటారు దాన్ని?
వర్షాకాలం దీన్ని పంటకు పోము.
పోరా ఇంకా? హ్మ్.
మామూలుగా 10వ నెలలో కటింగ్ చేస్తాము.
ఓకే.
10 నుండి 12 నెలల వరకు వర్షాలు పడతాయి కాబట్టి అప్పుడు ఏదన్నా కొంచెం ఫంగసైడ్ మందులు ఒకసారి 2 సార్లు స్ప్రే చేస్తే సరిపోతుంది.
హ్మ్. చేస్తారు.